తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఐదు సంవత్సరాల తర్వాత సెక్రటేరియట్కి వస్తున్నారు. సెక్రటేరియట్కి వచ్చి నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఆయన ముఖ్యమంత్రిగా తన ఛాంబర్లో కూర్చుని, మొదటి ఫ్లోర్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఛాంబర్లో కూర్చుని ఐదు ఫైళ్ల మీద సంతకాలు కూడా చేశారు. బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజే ఐదు ఫైళ్ల మీద తను ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఐదు ఫైళ్ల మీద సంతకాలు చేసేశారు. అసలు సెక్రటేరియట్కి వెళుతున్న క్రమంలో ఆయనకి జనాలు జన నీరాజనం పలికిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అవి అమరావతికి సంబంధించిన ఇరవై తొమ్మిది గ్రామాల మీదుగా ఆయన సెక్రటేరియట్కి వెళ్ళారు. రా అమరావతి రాజధాని రైతులు కన్నీళ్లు పెట్టుకుంటూ గత నాలుగున్నర సంవత్సరాలుగా ఎలాంటి పోరాటాలు చేశారో మనం చూసాం. సో ఉన్న రాజధానిని పూర్తిగా మూడు రాజధానులు చెప్పి అక్కడ రాజధాని లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో రాజధాని రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేశారు. అమరావతి రాజధాని ప్రాంతంలో వాళ్ళు టెంట్లు పెట్టుకుని సంవత్సరాలు సంవత్సరాలుగా కన్నీళ్లు పెట్టుకుని ఆవేదన పెట్టుకుంటూ మేము రాష్ట్రం కోసం రాజధాని కోసం భూములు ఇస్తే మా భూముల్ని తీసుకుని తర్వాత మాకు పూర్తిగా నిలువ నీడ లేకుండా చేశారు. రాజధాని వస్తుందని చెప్పి రాష్ట్ర అభివృద్ధి కోసం మేము భూములు ఇస్తే మా నోట్లో మట్టి కొట్టాడు జగన్మోహన్ రెడ్డి అంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేశారు, ఆందోళన చేశారు. ఆందోళన చేస్తున్నటువంటి మహిళా రైతులను కూడా జుట్టు పట్టుకుని ఈడ్చిన సందర్భాలు ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్ రాజధాని ప్రాంతంలో కనిపిస్తుంది. కానీ ఇవాళ ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు ఆ ప్రాంతంలో అడుగుపెట్టినప్పుడు జనాల నుంచి ఎలాంటి స్పందన వచ్చిందంటే పూలు జల్లుతున్నారు, మా ముఖ్యమంత్రి మాకు వచ్చాడు, మళ్ళీ మాకు అభివృద్ధి జరుగుతుంది, మళ్ళీ మా సంక్షేమ బాట పట్టబోతున్నాం అని చెప్పి ఆనందోత్సాహాల మధ్య వాళ్ళందరూ కూడా ఘన స్వాగతం పలికిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ విజువల్స్ ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం చూడండి. నారా chandrababu naidu గారు సెక్రటేరియట్కి వెళ్తున్న క్రమంలో తను ముఖ్యమంత్రిగా సో బాధ్యతలు స్వీకరించడానికి ఆయన సెక్రటేరియట్కి వెళ్తున్నటువంటి క్రమంలో ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఇచ్చిందో ఇక్కడ మీరు విజువల్స్ చూడొచ్చు. చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా chandrababu naidu గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మళ్ళీ మాకు మంచి రోజులు వచ్చాయని చెప్పేసి ఆయన ఆయనకి చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ. సో అక్కడ మనకి భద్రత కనిపిస్తుంది. ఆ భద్రత ఉండగానే సో రాజధాని ప్రాంతానికి సంబంధించిన సాధారణ ప్రజలు, రైతులు అందరూ కూడా ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్నారు. రాజధాని ప్రాంతం మొత్తం కూడా స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు, భారీ హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. నవశకం ప్రారంభమైంది, నవ్యాంధ్ర రాజధానిగా అమరావతే ఉంటుందని చెప్పి chandrababu naidu గారు మరొకసారి స్పష్టం చేసిన నేపథ్యంలో రాజధాని ప్రాంత రైతులందరూ కూడా ఒక్కసారిగా గుమిగూడి ఆయన కాన్వాయ్ వెనకాలే పరిగెడుతూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద పెద్ద పూలదండలు వేశారు. మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు మళ్ళీ మాకు మంచి రోజులు వస్తున్నాయి, మా అమరావతి మాకు వస్తుందంటూ వాళ్ళందరూ కూడా ఆనందోత్సాహాల మధ్య ఆ కాన్వాయ్ వెంట నడుస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరి ముఖంలో ఇక్కడ చిరునవ్వు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. సో మహిళలు, వృద్ధులు, యువకులు అందరూ కూడా ఇక్కడ పచ్చకండవలు వేసుకున్నటువంటి మహిళలు కనిపిస్తున్నారు చూసారా. నాలుగున్నర సంవత్సరాలుగా వాళ్ళందరూ కూడా టెంట్లు వేసుకుని అవే కండువాలు వేసుకుని మా రాజధాని మాకు కావాలి, మూడు రాజధానులు వద్దు, అమరావతి ముద్దు అని చెప్పి వాళ్ళు పెద్ద పెద్ద బ్యానర్లు కట్టుకుని వైసీపీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎలాంటి ఆందోళన కార్యక్రమాలు చేశారు. సో వాళ్ళ ముఖంలో ఒక సీరియస్నెస్ గతంలో కనిపించేది, ఒక ఆందోళన కనిపించేది, ఒక ఆవేదన కనిపించేది. మా కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయని చెప్పి ఒక ఆవేదన భరితమైనటువంటి పరిస్థితి వాళ్ళకు ఉండేది. కానీ ఇవాళ పరిస్థితులు మారాయి. అన్ని రోజులు ఒకేలా ఉండవు. ప్రతిరోజు కూడా ఆవేదనలో బతికాం ఈ నాలుగున్నర సంవత్సరాల పాటు. కానీ ఇప్పుడు మళ్ళీ మాకు మంచి రోజులు వచ్చాయి. మా భూములకు సంబంధించి ఏవైతే మేము రాష్ట్రం కలలు కానీ అమరావతి రాజధాని అవుతుందని చెప్పి మేము భూములు ఇచ్చాము, మళ్ళీ మాకు మంచి జరగబోతోందని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పుకున్న పరిస్థితి కనిపిస్తుంది. జన నీరాజనం కనిపిస్తుంది. రాజధాని గ్రామాల వెంట ఆయన కాన్వై పోతున్న క్రమంలో పూలు చల్లుతున్నారు చూసారా. సో ఎంత ఘన స్వాగతం లభించిందో మనం చూస్తున్నాము. దారి పొడవునా కూడా పూలు చల్లుతూ జై chandrababu, జై తెలుగుదేశం, జై కూటమి అంటూ నినాదాలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఆయన అక్కడ రాజధాని ప్రాంతంలో పర్యటన మొత్తం కూడా ఇలాంటి ఒక భావోద్వేగ వాతావరణంలో కనిపిస్తుంది. కొంతమంది ఆనంద బాష్పాలతో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మళ్ళీ మాకు మంచి రోజులు వస్తాయని మేము అనుకోలేదు, గత ప్రభుత్వం మమ్మల్ని ఏ విధంగా దగా చేసిందో, ఇంకా మా బతుకులు ఇంకా నిలబడమేమో అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ పరిస్థితుల్లో పూర్తిగా మార్పు వచ్చింది. ఈ ప్రభుత్వం పోయి మళ్ళీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ మా రాజధాని మాకు వస్తుందంటూ వాళ్ళ కళ్ళలో ఆనందం కనిపిస్తుంది. సో దారి పొడవునా చంద్రబాబు నాయుడు గారు తన కాన్వాయ్ వేసుకుని సెక్రటేరియట్కి వెళ్లే వరకు కూడా ఇలాగే పూలు చల్లుతూ కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఐదు సంతకాలు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుస్తామని ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళలో ఒక ధీమా కల్పించడానికి ఐదు ఫైల్స్ మీద సంతకం చేశారు. మొదటి ఫైలు మెగా డిఎస్సి. నిరుద్యోగులు అందరూ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. సో మెగా డిఎస్సి పోస్టులు మాకు, మేము చదువుకున్నాం, గ్రాడ్యుయేషన్ చేసాము, కానీ మాకు ఎలాంటి ఉద్యోగాలు లేవని చెప్పి వాళ్ళందరూ ఆవేదన చెందినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగులు అస్సలు పట్టించుకున్న పరిస్థితులు, ఒక్క ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్ లేదు. యువతంతా కళ్ళు కాయలు కాసేలా వెయిట్ చేస్తున్నారు. పదిహేను వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేక విద్యా సంస్థలు. సో ఈ పోస్టులన్నీ కూడా భర్తీ చేసేందుకు మెగా డిఎస్సి ఫైల్ మీద తొలి సంతకం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఇక రెండో సంతకం పెట్టింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చిందో, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పూర్తి స్థాయిలో మేము రద్దు చేస్తాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సామాన్యుల భూములకి రక్షణ లేకుండా పూర్తిగా ఎవరైనా కబ్జా చేసుకుంటే సొంతంగా భూమి కలిగి ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు పూర్తిగా నష్టపోయే విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది అని చెప్పి ఆయన ఒక బహిరంగ సభ వేదికగా తన ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఆ పాస్ పుస్తకాలు ఉన్నాయి కదా, ఆయన పేరు మీద ఆయన ఫేస్ పెట్టి పాస్ పుస్తకాలు తీసుకొచ్చారు. నడి రోడ్డు మీద బహిరంగ సభ వేదికగా నేను వచ్చిన వెంటనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, ఈ పాస్ పుస్తకాలని రద్దు చేస్తానంటూ వాటిని చించి పడేశారు చంద్రబాబు నాయుడు గారు. వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తాము, ఆ ఫైల్ మీద నా సంతకం చేస్తాను, నా రెండో సంతకం ఈ రద్దు మీదే, ఈ యాక్ట్ మీదే ఉంటుందని చెప్పి చాలా స్పష్టమైన హామీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చారు. ఆ ఫైల్ మీద సంతకం చేసేశారు చంద్రబాబు నాయుడు గారు.
నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ వెంటనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించిన బిల్లు ప్రవేశపెట్టి అసెంబ్లీలో కూడా ఆమోదం తెలపబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇది రెండో సంతకం. మొదటి సంతకం మెగా డిఎస్సి, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ రద్దుకు సంబంధించి డెసిషన్. ఇక మూడో సంతకం పింఛన్లు, నాలుగు వేల రూపాయలు పింఛన్లు పెంచుతామని చెప్పేసి అన్నారు chandrababu naidu గారు. యాక్చువల్గా మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. తాము అధికారంలోకి వస్తే, కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల నుంచి, ఏప్రిల్ నుంచి ఈ నాలుగు వేల పెన్షన్ అమలు చేస్తామని చెప్పారు. ఇప్పుడు మూడు వేలు వస్తుంది కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి మూడు వేలు, తర్వాత జూలైలో ఇచ్చేటటువంటి నాలుగు వేలు మొత్తం కలుపుకుని జూలై ఫస్ట్ తారీఖు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం, ఆగస్ట్ నుంచి నాలుగు వేల రూపాయలు కంటిన్యూ అవుతుందని చెప్పి ఒక స్పష్టమైన హామీ కూటమి తరఫున ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ సామాజిక పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయలు ఇచ్చేటటువంటి పెన్షన్ కూడా పూర్తిగా అమలు చేసే పరిస్థితి ఉంటుంది. సో దాని మీద కూడా chandrababu naidu గారు సంతకం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక నాలుగో సంతకం వచ్చేసరికి అన్నా క్యాంటీన్స్. అన్నా క్యాంటీన్స్ మనకు తెలుసు, chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో అంటే అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చారు. అల్పాహారము అలాగే మధ్యాహ్న భోజనానికి సంబంధించి ఐదు రూపాయలకే భోజనం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా తెలుగుదేశం తీసుకొచ్చిన పథకం మేమెందుకు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి పేదవాళ్ళ కడుపు కొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అన్నా క్యాంటీన్ని పూర్తిగా నిర్వహణను ఆపేసిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు తమ సొంత డబ్బులతో చాలా చోట్ల అన్నా క్యాంటీన్ని నడిపించిన పరిస్థితి ఉంది. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, మండల కేంద్రాల్లో కూడా అన్నా క్యాంటీన్లు తెరిపిస్తాము, మళ్ళీ పేదవాళ్ల ఆకలి తీరుస్తామని హామీ ఇచ్చారు. దానికే chandrababu naidu గారు ప్రస్తుతం కట్టుబడి ఉన్నారు. సో ఆ ఫైల్ మీద సంతకం చేసినట్టుగా మనకి తెలుస్తోంది. అన్నా క్యాంటీన్లకు సంబంధించి అన్నా క్యాంటీన్లు మళ్ళీ తెరిపిస్తాం. ఇక ఐదో ఫైల్కి సంబంధించి సో క్లియర్ కట్గా చెప్తున్నాను, స్కిల్ సెన్సెస్ అంటే ఏదైతే నైపుణ్య గణన ఉందో ఆ ఫైల్ మీద సంతకం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. నైపుణ్య గణన మీద chandrababu naidu గారు సంతకం చేశారు. సో ముఖ్యంగా ఈ నైపుణ్య గణన ఏంటంటే నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. అంటే వచ్చేటటువంటి పెట్టుబడులు పరిశ్రమలు ఎప్పుడుప్పుడుగా వస్తాయి, కానీ ఆ పరిశ్రమల్లో ఆ కంపెనీల్లో పనిచేయడానికి కావాల్సినంత స్కిల్స్ యువతలో లేవు. కాబట్టి ముందుగా ఆ స్కిల్స్ పెంచే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటుంది. సో ఏదైతే జాబ్ చేయాలో ఆ జాబ్కి ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఎలాంటి క్వాలిఫికేషన్ కావాలి, ఆ జాబ్ చేయడానికి ఎలాంటి పరిస్థితి ఉండాలి, నైపుణ్యం కలిగి ఉండాలో, సో వాటన్నిటిని తెలుసుకుని ఎవరైతే డిగ్రీలు చేశారో, పీజీలు చేశారో దానికి తగ్గట్టుగా వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్, ఎవరిలో ఏ స్కిల్ ఉందో తెలియదు. సో స్కిల్స్ పెంచే కార్యక్రమం ఇది. సో పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా యువకుల నుంచి అప్లికేషన్స్ తీసుకుని ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో ఆ స్కిల్ పెంచే కార్యక్రమం అనమాట. ఈ ఫైల్ మీద కూడా ఐదో సంతకంగా chandrababu naidu గారు పెట్టిన పరిస్థితి ఉంది. సో పదిహేడు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చ జరగబోతుంది. నారా chandrababu naidu గారు బాధ్యతలు స్వీకరించిన వెంటనే మొదటి రోజే ఈ ఐదు ఫైళ్ల మీద సంతకాలు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు తొలి అడుగు ఈ రోజే పడిందని చెప్పాలి. సో ఇక ముందు ముందు ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ, మరోవైపు పోలవరం ప్రాజెక్టు నిర్మించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు జేడెడ్లుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి నారా chandrababu naidu గారు భావిస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ఇంకా అభివృద్ధి పరుగులు తీబోతుందని మేధావులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.